అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. బీపీ, కొలెస్ట్రాల్, గుండె జబ్బులను తగ్గించే, గుండె జబ్బులను నివారించేందుకు readymade oil, wheat germ oil అనేటువంటి ఈ యొక్క ఆయిల్ గురించి, అదేవిధంగా ఆయిల్ ఎలా పనిచేస్తుంది, ఈ యొక్క ఆయిల్ని మనం ఎలా వాడుకోవాలి మొదలు వివరాలు తెలుసుకోబోతున్నాం. Wheat germ oil, wheat germ అంటే గోధుమ మొలకలు, మీకు అందరికీ తెలుసు. వీట్ అంటే గోధుమలు, జర్మ్ అంటే మొలక. వీట్ జర్మ్ అంటే గోధుమ మొలకలు. గోధుమ మొలకలతో తయారు చేసినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని వీట్ జర్మ్ ఆయిల్ అంటారనమాట. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ స్ప్రౌట్స్ అంటే మొలకెత్తినటువంటి ఈ గింజలకు, విత్తనాలకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత కలిగింది. అంటే దీంట్లో రెట్టింపు పోషకాలు ఉంటాయి. అదేవిధంగా చాలా చాలా మంచి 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 యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల శరీరాన్ని కాపాడుతూ, రక్షిస్తూ చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి జీవనానికి ఉపయోగపడతాయని చెప్పేటువంటి ఉద్దేశంతో మరి ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి అంత ప్రాచుర్యం ఇవ్వడం జరిగిందనమాట. దీని యొక్క ఫలితాలను బట్టి దీన్ని ఎలా తయారు చేస్తారంటే, అసలు గోధుమలని ఒక 2 లేదా 3 రోజులు నీటిలో నానబెట్టడం వల్ల మొలకలు వస్తాయన్నమాట. ఆ మొలకలను తీసుకొని మొలకలను కట్ చేసేసి కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతుల ద్వారా మొలకల నుంచి ఆయిల్ అంటే తైలాన్ని లేదా నూనెను ఎక్స్ట్రాక్ట్ చేస్తారన్నమాట. దీన్నే వీట్ జెర్మ్ ఆయిల్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారనమాట. ఈ వీట్ జెర్మ్ ఆయిల్ అనేటువంటి ఈ యొక్క ఆయిల్ మనకి పెద్ద పెద్ద డిపార్ట్మెంటల్ స్టోర్స్లోను, మెడికల్ షాప్స్లోనూ దొరుకుతుంది. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మనం తెప్పించుకోవచ్చు అన్నమాట. ఇది ఆయా కంపెనీలను బట్టి 100 ml ఈ యొక్క ఆయిల్ దాదాపు 300 నుంచి 400 లేదా 500 లోపు ఉండేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. ఈ యొక్క వీట్ జెర్మ్ ఆయిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇందులో saturated fatty acids, mono unsaturated fatty acids, poly unsaturated fatty acids, omega 3 fatty acids, vitamin E, అదేవిధంగా విటమిన్ కే, ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉంటాయన్నమాట. ఈ రసాయన పదార్థాలన్నీ కూడా మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కొలెస్ట్రాల్కి ఉపయోగపడతాయి, గుండె జబ్బులు రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. అట్లే ఇతర అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకు కూడా ఆధునిక జీవన శైలిలో మనకు వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క పదార్థాలు, రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. విటమిన్ ఈ గురించి మనం ఆలోచించినట్లయితే ఇందులో విటమిన్ ఈ బాగా సమృద్ధిగా ఉండడం చేత విటమిన్ ఈ యొక్క గుణం ఏంటంటే దేహంలో ఉన్నటువంటి కణాల యొక్క పొరలు బాగా తయారేందుకు, కణకవచం బాగా తయారేందుకు, కణకవచం ఆరోగ్యవంతంగా ఉండేందుకు, అదేవిధంగా కణంలో ఉన్నటువంటి మైటోకాండ్రియాలు శక్తివంతంగా పనిచేసేందుకు, చక్కటి శక్తినిచ్చేందుకు, మైటోకాండ్రియాలు ఎక్కువగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ విటమిన్ ఈ అనేటువంటిది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చర్మం ముడతలు రాకుండా ఈ యొక్క విటమిన్ ఉపయోగపడుతుంది. చర్మం ముడతలు పడకుండా, అట్లే స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి స్ట్రెచ్ మార్క్స్ త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క విటమిన్ ఈ అనేటువంటి పదార్థం ఉపయోగపడుతుంది. అట్లే విటమిన్ కే అనేది రక్తనాళాల్లో లేకపోతే ఈ యొక్క దేహ వ్యవస్థలో బ్లడ్ క్లాట్ మెకానిజం సరిగ్గా ఉండేటట్లు విటమిన్ కే ఉపయోగపడుతుంది. అంటే క్లాటింగ్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉన్న ఇబ్బంది, క్లాటింగ్ ఫ్యాక్టర్ మరీ తక్కువగా ఉన్న ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ క్లాటింగ్ ఫ్యాక్టర్ని చక్కదిద్దేందుకు ఇది ఉపయోగపడుతుంది అనమాట. మరి ఈ విటమిన్ ఈ, విటమిన్ కే ఉన్నటువంటి ఈ యొక్క రెండు రసాయన పదార్థాల యొక్క కాంబినేషన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ రెండు పదార్థాలు కలిపినటువంటి ద్రవ్యము దేహంలో నైట్రిక్ ఆక్సైడ్ శాతాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే నైట్రిక్ ఆక్సైడ్ యొక్క శాతం పెరుగుతుందో నైట్రిక్ ఆక్సైడ్ వల్ల రక్తనాళాలు వ్యాకోచం చెందుతాయన్నమాట. ఎప్పుడైతే రక్తనాళాలు వ్యాకోచం చెందుతాయో అప్పుడు బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుంది. బ్లడ్ ప్రెషర్ అంటే ఏంటి? రక్తనాళాలు సంకోచం చెందడం వల్ల రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం వల్ల ఏర్పడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్నే బ్రాడ్గా స్థూలంగా బ్లడ్ ప్రెషర్, రక్తపోటు అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. మరి ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేటువంటి ఒక పదార్థము ఈ యొక్క వీట్ జర్మ్ అనేటువంటి ఈ యొక్క ఆయిల్ ద్వారా మనలో పెంపొందింపబడుతుందో అప్పుడు రక్తనాళాలు వ్యాకోచింపబడడం చేత బ్లడ్ ప్రెషర్ లేదా రక్తపోటు తగ్గిపోయేటువంటి పరిస్థితి, అంటే నార్మల్ కండిషన్కి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అంటే అధిక రక్తపోటు తగ్గుతుంది అనమాట. కాబట్టి ఈ రెండు యొక్క కాంబినేషన్ అంటే vitamin E plus vitamin K combination ఈ విధంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా విటమిన్ ఈ మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఈ రెండు పదార్థాలు ఇందులో ఉండడం చేత ఈ యొక్క రెండు కాంబినేషన్స్ ఉన్నటువంటి యొక్క పదార్థం యొక్క స్పెషల్ బెనిఫిట్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే ఇది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మెదడుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే మెదడు కణాలు దెబ్బతినకుండా ఉండేందుకు, అదేవిధంగా మతిమరుపు రాకుండా ఉండేందుకు, మెదడుకు సంబంధించినటువంటి ఆల్జీమర్స్, అదేవిధంగా పార్కిన్సన్స్ ఇలాంటి జబ్బులు రాకుండా ఉండేందుకు, పక్షవాతం రాకుండా ఉండేందుకు, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు, వచ్చిన సమస్యలు త్వరగా తగ్గేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఈ విటమిన్ ఈ మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ రెండు పదార్థాలు ఉన్నటువంటి కాంబినేషన్ స్పెషల్ బెనిఫిట్ ఏంటంటే లివర్ని చాలా చక్కగా బెస్ట్గా డీటాక్సిఫై చేస్తుంది. అంటే అనేక రకాలైన కారణాల రీత్యా లివరు చాలా లోడుకు గురైపోయి ఆ లివర్లో ఈ దేహంలో ఉన్నటువంటి వివిధ రకాలైన విషతుల్యమైనటువంటి పదార్థాలన్నీ కూడా లివర్లోనే పరిశుభ్రం కావాలా, లివరే ఫిల్టర్ చేయాలి, లివరే ఆ యొక్క డీయాక్టివేట్ చేయాలి, డీటాక్సిఫై చేయాలి. కాబట్టి ఆ లివర్ డీటాక్సిఫికేషన్కి ఈ యొక్క పదార్థాలు అంటే విటమిన్ ఈ మరియు విటమిన్ ఈ మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా చక్కగా ఉపయోగపడతాయి. సరే, ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు ఒక ఎత్తు. మరి మన దేహంలో రక్తంలో ఎపోలైపోప్రోటీన్ A1, ఎపోలైపోప్రోటీన్ B అనేటువంటి రెండు రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయి. ఈ రెండు పదార్థాల్లో ఎపోలైపోప్రోటీన్ A1 లేదా ఎపోలైపోప్రోటీన్ 1 అనేటువంటి పదార్థము, దీన్నే ఎపోలైపోప్రోటీన్ ఏ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. ఈ ఎపోలైపోప్రోటీన్ 1 are apolipoprotein A అని ఏదైనా ఒకే పేరుతో చెప్పబడేటువంటి ఈ యొక్క పదార్థము మన రక్తంలో ఎక్కువ ఉండే కొద్దీ గుండె జబ్బులు రావడము, కొలెస్ట్రాల్ రావడము, బీపీ రావడము ఇలాంటి సమస్యలు ఎక్కువ కలుగుతుంటాయి. అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోవడము, మంచి కొలెస్ట్రాల్ తగ్గడము ఇలాంటివి కూడా కలుగుతుంటాయి అన్నమాట. మరి ఇది తగ్గిపోయి ఇపోలైపోప్రోటీన్ బి అనేటువంటి పదార్థం బాగా ఉన్నటువంటి వాళ్ళలో మరి ఈ యొక్క సమస్యలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మరి దురదృష్టవశాత్తు మన భారతీయులు అదేవిధంగా ఆఫ్రికన్స్లో ఎపోలైపోప్రోటీన్ A1 లేదా ఎపోలైపోప్రోటీన్ 1 ఆర్ దీన్ని ఏ అని కూడా చెప్తారనుకున్నాం కదా, ఈ ఎపోలైపోప్రోటీన్ 1 are apolipoprotein A అనేటువంటి ఈ యొక్క ప్రోటీను, ఈ యొక్క పదార్థము బి కంటే కూడా ఇండియన్స్లో ఇది ఎక్కువగా ఉండడం చేతనే మరి మనకు గణాంకాలు కూడా తెలియజేస్తున్నాయి. ఇండియన్స్లో ఈ గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సంబంధించినటువంటి జబ్బులు, రక్తనాళాలకు సంబంధించినటువంటి జబ్బులు ఎక్కువగా ఉంటాయని కూడా మనకి ఈ యొక్క గణాంకాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. మరి ఈ యొక్క పదార్థాన్ని వీట్ జర్మ్ ఆయిల్ని వాడుకోవడం వల్ల ఈ ఎపోలైపోప్రోటీన్ A1 అనేటువంటి ఈ యొక్క ప్రోటీన్ పెరిగేందుకు కూడా, అదేవిధంగా ఈ గుండె జబ్బులు, రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు, కొలెస్ట్రాల్ ఇవి తగ్గేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది ఈ యొక్క పదార్థం, ఈ యొక్క వీట్ జర్మ్ ఆయిల్. ఈ యొక్క వీట్ జర్మ్ ఆయిల్ మనకు ఆన్లైన్లో దొరుకుతుందని తెలుసుకున్నాం కదా. వీట్ జర్మ్ ఆయిల్ అలాగే దొరుకుతుంది, మన క్యాప్సూల్స్ రూపంలో దొరుకుతుంది. ఒకవేళ అలాగే వాడుకున్నట్లయితే రోజు ఒక 2 ml ఉదయము, 2 ml సాయంత్రము అలాగే వాడుకోవచ్చు, లేదా కాస్త నీటిలో కలిపి తీసుకోవచ్చు. లేదా క్యాప్సూల్స్ వాడుకున్నట్లయితే రోజు ఉదయం ఒక క్యాప్సూలు, రాత్రి ఒక క్యాప్సూల్ కూడా వాడుకోవచ్చు. నోరు కట్టుకోలేనటువంటి వాళ్ళు, హెరిడిటరీ రిస్క్ కొంతమందికి ఉంటుందన్నమాట. అంటే పెద్దలకు ఈ సమస్య ఉన్నప్పుడు గుండె జబ్బులు కానీ, రక్తనాళాల సమస్యలు కానీ, కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నప్పుడు మరి సంతానం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది. అదేవిధంగా ఈ యొక్క నోరు కట్టుకునేటువంటి వాళ్ళు మరి మనం ఎంత చెప్పినా ఒక్కొక్కసారి తప్పని పరిస్థితుల్లో కానీ, వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ చూసుకుందాంలే సమస్య వచ్చినప్పుడు అనేటువంటి పద్ధతిలో కానీ, నిర్లక్ష్యం చేయడం వల్ల ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కానీ, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు కానీ మరి క్షేమదాయకంగా ఈ మందును వాడుకోవడం వల్ల, అంటే వీట్ జర్మ్ ఆయిల్ని ఆయిల్ రూపంలో అలాగే కానీ లేకపోతే క్యాప్సూల్స్ రూపంలో కానీ వాడుకోవడం వల్ల మరి వాళ్ళకి అలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఉండేటువంటి సమస్యలు కూడా చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మరి వీట్ జర్మ్ ఆయిల్ని అవసరాన్ని బట్టి మరి ఎవరైనా ఈ యొక్క పద్ధతిలో వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా ఎటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి విషయాలు ఈ వీట్ జర్మ్ ఆయిల్ గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.